శ్రీమద్భగవద్గీత ద్వితీయాధ్యాయం సాంఖ్యయోగం శ్లోకం 41 నుంచి 50 వరకు.
వ్యవసాయాత్మికా బుద్ధిన్హ ఏకేహ కురునందన. బహుశాఖా హ్యనంతాశ్చ బుద్ధయో వ్యవసాయినాం.
తాత్పర్యం ఎలా రక్షిస్తుంది అనే ప్రశ్నకు సమాధానంగా నిష్కామ సకామ కర్మల భేదం నిరూపించబడుతోంది. కురునందన, ఈ ఈశ్వరారాధనా రూపమైన నిష్కామ కర్మయోగంలో నిశ్చయరూపమైన బుద్ధి ఏక నిష్క అవుతుంది. కాని చంచల చిత్తుల బుద్ధులు అనంతాలు, బహువిధాలును. ఈశ్వర ఆరాధనార్థం ఒనర్చే నిత్యనైమిత్తిక కర్మలలో ఒకింత అంగహాని అయినా కూడా అవి వినష్టం కావు. వాటిని యథాసాధ్యంగా ఒనర్చవలెననియే విధి. దీనిలో ఎట్టి వైగుణ్యశంక లేనేలేదు. దీనిలో వైగుణ్యం ఉపశమిస్తుంది. కామ్యకర్మల రీతి ఇటువంటిది కాదు. కనుక ఈ రెంటికి గల భేదం చాలా గొప్పదిట్.
యామిమాం పుష్పితాం వాచం ప్రవదతే విపశ్చిత. వేదవాదరతాన్హ పార్థ నాన్యదస్తీతి వాదినః. కామాత్మాన స్వర్గపరాన్హ జన్మ కర్మ ఫలప్రదా. క్రియావిశేష బహుళాం భోగైశ్వర్యగతిం ప్రత్. భోగైశ్వర్య ప్రసక్తానాం తయాపహృతచేతసా. వ్యవసాయాత్మికా బుద్ధిన్హ సమాధౌ న విధీయత్.
తాత్పర్యం జనులు కష్టసాధ్యాలైన కామ్యకర్మలను పరిత్యజించి ఈశ్వరునిపై నిశ్చయాత్మికమైన బుద్ధిని నిలిపి నిష్కామ కర్మానుష్ఠానం ఒనర్చడం లేదేమిటి అని అంటావా పార్థ? అవివేకులైనవారు వేదోక్త కర్మలను ప్రశంసించడంలో అనురక్తులై ఉన్నారు. స్వర్గాది ఫలజనకమైన కర్మ కాకుండా ఈశ్వరతత్వమనేది వేరే ఏమీ లేదని వారి తలపు. వారు వాంఛాయుక్తులు, స్వర్గకాములు, జన్మమనే ఫలాన్ని ఇచ్చేవి, భోగైశ్వర్య లాభోపయోగకరాలు అయిన బహు క్రియాకలాపాలను వారు ప్రశంసిస్తారు. ఎవ్వరి చిత్తం ఈ అపాతమనోహర వాక్యాల విముగ్ధమో, భోగైశ్వర్యాల ఆసక్తితో కూడుకొని ఉంటాయో వారి అంతఃకరణంలో పూర్వశ్లోకోక్తమైన నిశ్చయాత్మక బుద్ధి ఈశ్వరపరంగా స్థిరమవడం లేదు. భగవద్గీత అధ్యాయం 2 శ్లోకం 9 నుండి 21 వరకు చెప్పబడింది.
త్రైగుణ్య విషయా వేదాన్హ నిస్త్రైగుణ్యో భవార్జున్. నిర్ద్వంద్వో నిత్యసత్వస్ట్రో నిర్యోగక్షేమ ఆత్మవా.
తాత్పర్యం స్వర్గాదులు పరమ పురుషార్థం కాకపోతే వేదాలు కర్మను సాధనగా ఉపాదింపడమెందుకు అంటావా అర్జున? కర్మకాండాత్మకమైన వేదం త్రిగుణాత్మకం, సకామ విషయకం. నీవు నిష్కాముడవై కర్మను ఆచరించు. ద్వంద్వరహితుడవు, సత్వగుణాశ్రితుడవు కమ్ము. యోగక్షేమాలను పరిత్యజించి ఆత్మజ్ఞుడవు కమ్ము.
యావానర్థ ఉదపానే సర్వతః సంప్లుతోదకే. తావాన్ సర్వేషు వేదేషు బ్రాహ్మణస్య విజానతః.
తాత్పర్యం అంతటా నీటి వెల్లువతో నిండినప్పుడు నూతులు చైవులు మొదలైన చిన్న చిన్న నీటిపట్లు ఆ వెల్లువలోనే చేరిపోయే విధంగా మరియు ఆ అల్ప జలాశయాలతో చేకూరే స్నానపానాది ప్రయోజనం కూడా ప్లావనజలంతో సిద్ధించే రీతిగా బ్రహ్మజ్ఞ పురుషుని ప్లావనస్థానీయమైన బ్రహ్మజ్ఞాన ఫలంలోనే అల్పజలాశయ స్థానీయాలు, వేదోక్తాలైన కామ్యకర్మల ఫలాలన్నీ అంతర్గతాలవుతున్నాయి. భగవద్గీత అధ్యాయం 2 శ్లోకం 4 నుండి 33 వరకు చెప్పబడింది.
కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన్.
మా కర్మఫలహేతుర్భూ మాతే సంగోస్త్వకర్మన్.
తాత్పర్యం: ఈశ్వరారాధన వల్లే కర్మఫలసిద్ధి లభిస్తుండగా కర్మలను త్యజించి ఈశ్వరారాధన మాత్రమే ఎందుకు చేయకూడదు అని అంటావా? తత్వజ్ఞానార్థివైన నీకు కర్మాచరణలోనే అధికారముంది. ఎన్నడు కూడా నీకు కర్మఫలాలపై ఆసక్తి కలుగకుండా ఉండుగాక. కర్మఫల తృష్ణయే కర్మఫలాలను ఉత్పన్నం చేస్తోంది. కనుక కర్మఫల ప్రాప్తికి కారణం కావద్దు. అంటే కర్మలను సకాముడవై ఆచరించవద్దు. కర్మత్యాగంపై కూడా నీకు ఆసక్తి కలుగకుండుగాక.
18-7, 9.
యోగస్థః కురు కర్మాణి సంగం త్యక్త్వా ధనజ్ఞయ. సిద్ధ్యసిద్ధ్యో సమో భూత్వా సమత్వం యోగ ఉచ్యతే.
తాత్పర్యం: ఈశ్వరారాధన వల్లే కర్మఫలసిద్ధి లభిస్తుండగా కర్మలను త్యజించి ఈశ్వరారాధన మాత్రమే ఎందుకు చేయకూడదు అని అంటావా? తత్వజ్ఞానార్థివైన నీకు కర్మాచరణలోనే అధికారముంది. ఎన్నడు కూడా నీకు కర్మఫలాలపై ఆసక్తి కలుగకుండా ఉండుగాక. కర్మఫల తృష్ణయే కర్మఫలాలను ఉత్పన్నం చేస్తోంది. కనుక కర్మఫల ప్రాప్తికి కారణం కావద్దు. అంటే కర్మలను సకాముడవై ఆచరించవద్దు. కర్మత్యాగంపై కూడా నీకు ఆసక్తి కలుగకుండుగాక.
18-7, 9.
దూరేణ హ్యవరం కర్మ బుద్ధియోగాధనజ్ఞై.
తాత్పర్యం: అర్జున, నిష్కామ కర్మ కంటే కామ్యకర్మ అత్యంత అధమమైనది. కనుక నీవు కామనాశూన్యుడవై సమత్వబుద్ధిని ఆశ్రయించు. ఫలాకాంక్షులై కర్మలను ఆచరించేవారు హీనమైనవారు.
బుద్ధియుక్తో జహాతీహ ఉభే సుకృత దుష్కృతే. తస్మాద్యోగాయ యుజ్యస్వ యోగః కర్మసు కౌశలం.
తాత్పర్యం: నిష్కామ కర్మయోగి ఇహలోక జీవితంలోనే స్వర్గనరక కారణాలైన పుణ్యపాపాలను రెండింటి నుండి కూడా ఈశ్వర ప్రసాదంగా ముక్తుడవుతాడు. కనుక నీవు నిష్కామ కర్మయోగాన్ని అనుష్ఠించు. కర్మల మోక్ష పరమునర్చే కోసలమే యోగం.